నిన్న నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాగులు వంకలు ఉప్పొంగి పొర్లుతున్నటువంటి సందర్భంలో achampet నియోజకవర్గంలో కూడా భారీ ఎత్తున వర్షం రావడం జరిగింది. మరి అనేక గ్రామాల్లో రాకపోకలు ఆగిపోయినాయి. కారణం ఏమిటంటే ఈ బ్రిడ్జెస్ పైన కూడా ఓవర్ఫ్లో అయినాయి. కొన్ని చోట్ల కాజ్వేలన్నీ కూడా మొత్తం మునిగిపోయినాయి. ఏది ఏమున్నా ప్రజలకు ఈ రాకపోకలే కాకుండా, రాకపోకల అంతరాయమే కాకుండా ఎలక్ట్రిసిటీ కూడా నిన్న రాత్రి నుంచి ఇప్పటి వరకు ఎలక్ట్రిసిటీ చాలా గ్రామాలకు ఈ ఎలక్ట్రిసిటీ అంతరాయం కూడా కలిగింది. కాబట్టి ప్రజలకు నా విజ్ఞప్తి ఏమిటంటే, ఇప్పటికీ జిల్లా కలెక్టర్ గారితో నేను మాట్లాడడం జరిగింది. అదేవిధంగా RDO, DSP, ఇరిగేషన్ department, electricity డిపార్ట్మెంట్తో కూడా నేను అందరితో మాట్లాడి వెంటనే సహాయక చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా ఈరోజు కూడా ఇంకా భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి నా ప్రజలకు, achampet నియోజకవర్గ ప్రజలతో పాటుగా నాగర్కర్నూలు జిల్లా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమిటంటే, ఎవ్వరు కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకండి ఒకటి. నెంబర్ 2, శిథిలావస్థలో ఉన్నటువంటి ఇండ్లలో మట్టి మిద్దెలు కానీ పెంకుటిల్లు కానీ ఇటువంటి వాటిలలో ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మూడవది, ఎక్కడెక్కడైతే వరదలు పొంగి పొర్లుతున్నాయో, రోడ్లు డ్యామేజ్ అయ్యి వరదలు పోతున్నటువంటి ఆ వరదలు చూడటానికి పోయి ఏమి కాదులే మనం ప్రయత్నం చేయడం, దాటడానికి ప్రయత్నం చేయడం అనేటటువంటి ఆలోచన మానుకోండి. నాలుగోటి ఏమిటంటే, ఈ తడిగా ఉన్నటువంటి ఎలక్ట్రికల్ పోల్స్ను దయచేసి ఎవరు పట్టుకోకండి. ఇక వేడి నీళ్ళు తాగటం, అదేవిధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా achampet మున్సిపాలిటీలో చాలా కాలనీలలో లోతట్టులో ఉన్నటువంటి ఇళ్లలోకి నీళ్లు రావటం జరిగింది. అక్కడక్కడ ఎలక్ట్రికల్ స్తంభాలు కూడా కూలిపోవడం జరిగింది. మరి బీభత్సమైనటువంటి వర్షం రావటం వల్ల ఈరోజు కూడా ఆ వర్షం ఉంది కాబట్టి దయచేసి achampet నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి ఏమిటంటే, సురక్షితంగా ఉండండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా అందరూ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ అందరినీ కూడా అలర్ట్ చేసినాం. నేను కూడా ఇప్పుడు హుటాహుటిన బయలుదేరి అచ్చంపేటకు వస్తూ ఉన్నాను. మరి నిన్నటి వరకు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో ఇన్ఛార్జిగా ఉండటం జరిగింది. దయచేసి achampet నియోజకవర్గ ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండండి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ నేను త్వరలోనే వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తా. దానికి కావాల్సిన సహాయక చర్యలు ఇప్పటికే స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఇంకెక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉంటే వెంటనే ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఎక్కడెక్కడైతే సహాయక చర్యలు అవసరమో అక్కడ తీసుకోవడం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.